దేవుని నమ్మనం మీ అందరికీ నా వందనములు ఈ రోజు దేవుని వాగ్దానము ఫిలిపులకి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచ్చినము కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు చేసినందు మహిమలో మీ ప్రతి అవసరంను తీర్చును చూడండి ఈ యొక్క లోకంలో మానవులకి ఎన్నో అవసరాలు ఉంటూ ఉంటాయి ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని కారు కొనుక్కోవాలని ఇంట్లో వస్తువులు కొనుక్కోవాలని లేదంటే మంచిగా పిల్లల్ని చదివించుకోవాలని మంచి వస్త్రాలు ధరించాలని ఇలా ఎన్నో రకాలైన అవసరాలు ప్రతి ఒక్క మానవునికి ఉంటూ ఉంటాయి కొన్ని సంపాదించుకోగానే మరికొన్ని ఆశలు మనకి పెరుగుతూ ఉంటాయి అయితే వీటన్నిటిని మనం తీర్చుకునేందుకు మన దగ్గర సరిపడా ఆర్థిక పరిస్థితి ఉండకపోవచ్చు దీనివలన కొన్ని ఆశించినవి మనము అందుకోలేని పరిస్థితిలో మనము నిరాశ చెందుతూ ఉంటాము వారి వల్లే మనకు కూడా అన్ని కొనుక్కోవాలని ఆశలుంటాయి కానీ మన దగ్గర ఆర్థిక పరిస్థితి లోటుగా ఉండటంతో మనం వాటిని అన్నింటినీ కూడా పొందుకోలేకపోతున్నాము అందుకే దేవుడి యొక్క వచనంలో అంటున్నాడు దేవుడు తన ఐశ్వర్యం చెప్పున క్రీస్తు ఏ మహిమలో నీ ప్రతి అవసరాన్ని తీరుస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు చూడండి దేవుడు తన ఐశ్వర్యం చెప్పున నీ ఐశ్వర్యం నా ఐశ్వర్యము కాదు దేవుని యొక్క ఐశ్వర్యము అది వెలకట్టలేని ఐశ్వర్యము ఆ యొక్క ఐశ్వర్యం ద్వారా నీ యొక్క ప్రతి అవసరాన్ని కూడా దేవుడు తీరుస్తానని ఈ యొక్క వచనం ద్వారా మాట్లాడుతున్నాడు ఎంత గొప్ప మాట కదండి ఇది దేవుడే తన యొక్క చేతుల ద్వారా మనకి ఇచ్చాడు అంటే ఇంకా మనకి లోటేముందండి మరి తన యొక్క ఐశ్వర్యం చొప్పున మన ప్రతి అవసరాన్ని తీరుస్తున్నాడంటే మనము ఎంతో ధన్యులము మరి ఇంత ఐశ్వర్యాన్ని మనము పొందుకుంటామా అని మీరు క్వశ్చన్ చేసుకుంటే నీవు విశ్వాసం లేని వాడిగా అవుతావు అందుకనే మార్కు వార్త తొమ్మిదవ చేయ ఇరవై మూడవ చరణంలో దేవుడు ఏమంటున్నాడంటే నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమేనని అతనితో చెప్పాను చూడండి దేవుడు మన విషయంలో తప్పకుండా కార్యం చేస్తాడు అనే విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి అందుకని ఇక్కడేమంటున్నాడు నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమేనంట దేవుడు తన యొక్క పరలోకం నుంచి ఐశ్వర్యాన్ని మనకి ఇస్తాడా అని మనం క్వశ్చన్ వేసుకోకుండా దేవుడి యొక్క మాట మీద మనం విశ్వాసం ఉంచాలి అవును దేవుడు తన ఐశ్వర్యం చొప్పున నా ప్రతి అవసరాన్ని తీరుస్తాడు నేను నమ్ముతున్నాను దేవునికి సమస్తము సాధ్యమే అని మనము ఏ రోజైతే మనం అనుకొని ఆయనపై విశ్వాసం ఉంచుతాము తప్పకుండానే ప్రతి అవసరాన్ని కూడా ఆయన తీర్చేవాడిగా ఉన్నాడు మరి దేవుని యొక్క వాక్యానికి లోబడి ఆయన మనతో ఏమైతే చెప్తున్నాడో ఆ మాటని మనం విశ్వసించి ముందుకు సాగేవారిగా ఉండి మన యొక్క ప్రతి అవసరాన్ని ఆయన యొక్క ఐశ్వర్యం చొప్పున తీర్చుకుందామా నీచిన వాక్యం దేవుడు దీవించిన గాక ఆమె ప్రార్థన ప్రేమగల తండ్రి దైగల దేవాన్ని పాదలకు స్తోత్రం చెల్లిసినాం నిజమేనైనా మా యొక్క ప్రతి సమస్యను కూడా ప్రభా నీ పాదాలు చెంత పెడుతున్నాం ప్రభా మీరు తప్పకుండా మాకు సహాయం చేసే దేవుడు అని మేము నమ్ముచున్నాం తండ్రి మీ యొక్క ఐశ్వర్యం చెప్పినా మా ప్రతి అవసరాన్ని తీర్చివాడుగా ఉన్నా ప్రభా నీ మీద విశ్వాసం ఉంచి మా యొక్క ప్రతి అవసరాన్ని నైనా నేను మేము నైనా పొందుకునే విధంగా సహాయం చేయమని నైనా మరి విన్న వాక్యం తండ్రి ప్రతి ఒక్క బిడ్డ కూడా విశ్వసించి తమ యొక్క జీవితంలో వారు తండ్రి ప్రతి అవసరాన్ని తీర్చుకునే విధంగా సహాయం చేయమని ఏ స్నామాని అడిగి పెడుకుంటున్నాం తండ్రి ఆమెని